అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరువది ఆరవ రోజు పారాయణము, ఏకావింశాధ్యాయము. విష్ణుగణాలు చెప్పిందంతా విని విస్మృత చేష్టుడు విస్మయరూపుడు అయిన ధర్మదత్తుడు పునః వారికి దండవద్గా ప్రణామాచరించి, ఓ విష్ణు స్వరూపులారా, ఈ జనానీకమంతా అనేకానేక క్రతు వ్రత దానాల చేత ఆ కమలనాభుడు సేవించుకుంటూ ఉంటారు. వాటన్నింటిలోనూ ఏ ఒక్కదాన్ని ఆచరించడం వలన విష్ణువుకు అత్యంత ప్రీతి కలుగుతుందో, దేని వలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దాన్ని సెలవీయండి అని వేడుకున్న మీదట విష్ణుగణాలు అతన్ని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడైన బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాను విను. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ పరగణాలన్నీ చోళదేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణుప్రీతికై అనేకానేక యజ్ఞాలు నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూప స్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబేరోద్యాన వనాలైన చైత్ర రథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకనాడు అనంతశయనం అనే పేర యోగనిద్ర ముద్రితుడై ఉండే విష్ణాలయానికి వెళ్ళి మణిమౌక్తిక సువర్ణ పుష్పాదులతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసుడనే బ్రాహ్మణుడొకడు విష్ణార్చనార్థమై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడా విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసి దళాలతోనూ తులసి గుత్తులతోనూ విష్ణు పూజను నిర్వర్తించాడు. అది చూసి రాజుకు పట్టరాని కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్త కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణాభిజిత్యాన్ని విస్మరించి, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజని ఎలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏమిటో తెలుసా అని చేదరించుకున్నాడు. ఆ మాటలకు ఈ బాపనికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, నీకు దైవభక్తి లేదు సరికదా, రాజైశ్వర్యమతుడై ఉన్నావు. విష్ణు ప్రీత్యర్థం నీ చేత ఆచరింపబడిన యజ్ఞం ఏదైనా ఒక్కటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు. అతని మాటకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీకు విష్ణుభక్తి అంటేనే తెలియదని, నీవు భక్తి శూన్యుడవని తెలుస్తోంది. ధనహీనుడువు దరిద్రుడు అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నువ్వు ఎప్పుడైనా విష్ణుప్రీతిగా ఒక్క యజ్ఞాన్నైనా చేశావా? కనీసం ఒక దేవాలయాన్నైనా కట్టించావా? ఏమీ చేయలేని వాడవైన నీకు భక్తుడు అనే అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాలు అయి వినండి. నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతానో ఈ బ్రాహ్మణుడే పొందుతాడో నిదానించి చూడండి. అంతటితో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుందని ప్రతిజ్ఞపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్గలుడు అనే మునిని ఆచార్యునిగా వరించి విష్ణు సత్రయాగానికి పూనుకున్నాడు. బహుకాలపూర్వం గయాక్షేత్రంలో ఋషి పరివారంతో చేయబడినది అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరింక సాధ్యం కానిది సర్వ సమృద్ధివంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయసాగాడు రాజు.
పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసిన మాఘ వైశాఖ కార్తీక వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశి నాడు ద్వాదశాక్షరీయుత విష్ణు జపము, షోడశోపచార విధిని నిత్య పూజలను నృత్య గీత వాద్యాది మంగళధ్వనులతోనూ ఈ విధంగా తన శక్తి మేరకు భక్తియుక్తులతో ఆచరించసాగాడు. నిత్యము సర్వవేళల్లోనూ భోజనాది సమయాల్లోనూ సంచారమునందు తుదకు నిద్రలో కూడా హరినామస్మరణను చేస్తూ ప్రత్యేకించి మాఘ కార్తీక మాసాల్లో విశేష నియమపాలనను ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూ ఉండిపోయారు. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించిన వాళ్ళెవరా అనే విషయమై విష్ణుదాసుడు పెద్దగా విచారణ చేయలేదు. కానీ పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాల పూజకు సమయం మించిపోతూ ఉండడం వలన ఆ పూటకు భోజనం లేకుండానే విష్ణు పూజలో గడిపేశాడు. మర్నాడు కూడా వంట చేసుకొని శ్రీహరికి నివేదించే లోపలే ఎవరో ఆ వంటకాలను అపహరించుకుపోయారు. విష్ణు పూజకు వేలపోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు అభోజనంగానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు. అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండటంతో విష్ణుదాసునికి ఆ దొంగను పట్టించుకోవాలనిపించింది. అందువలన ఒకనాడు చాలా పెందలకడే ముగించుకుని వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తాను చోటున దాగి కూర్చుని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కాసేపటికి ఒకానొక చ ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలించేందుకు వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. రక్తమాంసాలు ఏమాత్రమూ లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్టుగా ఉన్నవాడు అన్నార్తుడు అయినా ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకుపోసాగాడు. అతని దైన్య హైన్య స్థితికి చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా వట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకుని వెళ్ళు అంటూ నేటి జూరీతో సహా అతని వెంట పడ్డాడు. ఈ విఫుడు తనను బంధించి రాజభటులకు అప్పగించుతాడేమోననే భయంతో ఆ చండాలుడు పరుగు తీయనారంభించాడు. ఈ పారుడు కూడా ఆ చోరుని వెనకాలనే పరిగెడుతూ, అయ్యా నెయ్యి తీసుకుని వెళ్ళి కలుపుకుని తినవయ్యా స్వామి అంటూ అరుస్తూనే ఉన్నాడు. అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వలన నేలన పడి మూర్ఛపోయాడు. అతని వెన్నింటి వచ్చిన విష్ణుదాసుడు, అయ్యో మూర్ఛపోయావా మహాత్మా అంటూ తన పై వస్త్రపు చెంగుతో ఆ చండాలుని విసరసాగాడు. ఆ సేవ వల్ల అతి శీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వుతో లేచాడు. ఇప్పుడు అతడు విష్ణుదాసుని కళ్లకు శంఖ చక్ర గదాబ్జధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణ వలె గోచరించడంతో అతగాడు సాత్విక భావవృతుడైపోయి అవాక్కుగా ఉండిపోయాడు. ఈ భక్త భగవానుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులెందరో విమానరూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు.
శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాత్మ్యములందలి పంతొమ్మిది ఇరవై అధ్యాయములు ఇరవై ఐదవ నాటి పారాయణము సంపూర్ణం.
విష్ణువు మీద, విష్ణుదాసుని మీద కూడా వీరి వానను కురిపించారు.
హర నమః పార్వతీపతయే.
అప్సరసులు ఆడారు, గంధర్వులు పాడారు.
హరహర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు.
దేవగణాలు వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లనిపించింది.
స్వస్తి, శుభం.
అనంతరం ఆ ఆదినారాయణుడు విష్ణుదాసుని గ్రుచ్చి కౌగులించుకున్నాడు. తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానం ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళుడు గగనగాములైన బ్రాహ్మణ బ్రహ్మ జనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తత్క్షణమే తన ఆచార్యుని పిలిచి, ఓ ముద్గరముని, నాతో వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణురూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అమిత ఐశ్వర్యవంతుడైన నేను అసాధ్యాలైన యజ్ఞ దానాలను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోవటం ఏమిటి? ఇక వైకుంఠం అసంగతమే కదా. నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలు ఇచ్చినా కూడా శ్రీహరికి నా మీద లేశమైన కృప కలిగినట్టు లేదు కదా. దీన్ని బట్టి చూస్తే కేవలం భక్తియే తప్ప విష్ణు అనుగ్రహానికి మరో మార్గమే లేదు. ఈ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండటం వల్ల నిస్సంతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేళ మేనల్లుణ్ణి స్వయంగా పట్టాభిషిక్తుని చేశాడు. తస్మదాద్యాపి తద్దేశే సదా రాజ్యం స భాగినః స్వశ్రియా ఏవ జాయంతే తత్కృతా విధివర్తినః. ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా చోళనాడులో రాజ్యాధికారాన్ని పొందటంలో రాజుల మేనల్లులే కర్తలవుతూ ఉంటారు. అనంతరం చోళుడు యజ్ఞ హోమగుండం దగ్గరకు చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ అందలి భక్తిని నా యందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్యులు చూస్తుండగానే అగ్ని ప్రవేశం ఆచరించాడు. ముద్గలస్తు అతః క్రోధ చిక్తామత్పాటయత్ స్వకామ అతస్త్వధ్యాపి తద్గోత్రే ముద్గలావిషికా భవాన్. అది చూసి క్రుద్ధుడైన ముద్గలుడు తన శిఖను పెరికివేసుకున్నాడు. అది మొదలు ఆ గోత్రం ఈనాటికి విశిఖగానే వర్ధిల్లుతోంది. హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులోని అగ్ని నుండి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుణ్ణి ఆలింగనం చేసుకుని అతనికి సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడ వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో పాటు వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, అలనాడే ఈ విధంగా శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోళరాజును కూడా అనుగ్రహించి సాక్షాత్కారం ఇచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విప్రుడా, విష్ణు అనుగ్రహానికి విష్ణు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండు, ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని దేవదత్తునికి బోధించి విష్ణు పారిషదులు మౌనం వహించారు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాత్మ్యమందలి ఇరువది ఒకటి ఇరువది రెండు అధ్యాయములు ఇరువది ఆరవ నాటి పారాయణము సంపూర్ణము. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి, శుభం.